శ్రీ రాఘవేంద్ర స్వామి వారి దివ్య ఆశీస్సులతో చెరుకులోని తీయదనం, పాలలోని తెల్లదనం, గాలిపటాల్లోని రంగులమయం మీ జీవితాల్లో కూడా నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు Shri Raghavendra tiles and tiles వారి భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇట్లు Shri Raghavendra tiles and tiles, Takkellapadu cross road, Nandivelugu road, Guntur, Andhra Pradesh. Cell number seven four one double six eight nine nine three five, nine two four six four four double five double five.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా సిటీ న్యూస్ తెలుగు ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాలలో ఆర్మీ డే సందర్భంగా విశ్రాంత ఆర్మీ జవానుల ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సర్వీస్ లో ఉన్నప్పుడు అనేక సేవలు చేశారు సైనికులు. రిటైర్ అయిన తర్వాత కూడా సేవా కార్యక్రమాలలో కృషి చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవలు అందించేందుకు ముందుకు రావాలని ఆశిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఆర్మీ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మాతాకి.
మీరు పక్కకు రండి. పక్కకు రండి.
ఈరోజు అనగా ఆర్మీ డే ఫిఫ్టీన్ జనవరి మరియు సంక్రాంతి సందర్భంగా నేను ఈ ex service man association Chirala president Gurram Srinivasulu, vice president P Mastan Rao గారు, సెక్రటరీ పి సురేష్ కుమార్ గారు, జాయింట్ సెక్రటరీ నరసింహరావు గారు మరియు ట్రెజరర్ కె నాగేశ్వరరావు గారు మరియు అసోసియేషన్ సభ్యులు తరఫున పేషెంట్స్కి మన చీరాల ఏరియా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము.
ఆర్మీ డే సందర్భంగా అనగా జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు ఆర్మీ డే సందర్భంగా ఆర్మీకి సంబంధించిన ex armies ex service men అయినటువంటి అసోసియేషన్ సంబంధించిన ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది, వాళ్ళ టీము ఈరోజు వచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక స్వచ్ఛంద సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందదాయకమైన విషయము.
అసోసియేషన్.
సో సేవ చేయాలన్న దృక్పథం అందరికీ ఉండదు. యూజువల్గా సర్వీస్ అయిపోయింది, మనం రిలాక్స్ అవుదామన్న మూడ్లో ఉంటా ఉంటారు. కానీ ఈరోజు వీళ్ళు ఎక్స్ సర్వీస్ మెన్, వాళ్ళ సర్వీస్ అయిపోయినప్పటికి కూడా ఒక సేవా దృక్పథంతో, అది కూడా ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండే నిరుపేదలకి ఒక సేవా దృక్పథంతో చేయాలనుకోవడం చాలా ఆనందదాయకం. వారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. సో ఇదే విధంగా అనేక కార్యక్రమాలు చేయాలని, ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ఉండి మన భారతదేశాన్ని ముందుగా నడిపించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.
Bapatla జిల్లా బాపట్లలో పాపినేని ధనలక్ష్మి, రాధాకృష్ణ, నాగదేవి ప్రసాద్ కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం బొమ్మల కొలువు నిర్వహిస్తున్నారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలలో ఈ బొమ్మల కొలువును ఏర్పాటు చేసి మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతున్నాం. ఈ బొమ్మల కొలువును ప్రతి ఒక్కరూ సందర్శించి ఆనందించవచ్చని పాపినేని రాధాకృష్ణ తెలిపారు.
పెట్టేసి రెండు రోజులు పోయాక అప్పుడు ముక్కు అట్లా అయితే అట్లా ఇది
కాన్సెప్ట్తో పెట్టామన్నమాట.
అది కాదు రేపు ఇవన్నీ పడే అక్కడే వేసుకో.
అదే కళ్ళు కళ్ళు కూడా ఓపెన్ చేయాలి మళ్ళీ చేసిన. ఓం నమో భావదేవాయ. అందరికీ నమస్కారం. పాపినేని వారి ఇంటి బొమ్మల కొలువు కేశవ కూల్ డ్రింక్స్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి మా నాన్నగారు పాపినేని సత్యనారాయణ గారు, శ్రీ గురుధన మా అమ్మగారు శ్రీ గురుధన లక్ష్మి గారు ఈ బొమ్మల కొలువును పెట్టు ఏటా పెడుతూ ఉన్నారు. దాని వారసత్వంగా మేము అది కంటిన్యూ చేయటం జరుగుతుంది. ఆ అమ్మగారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి అమ్మగారు కాపురానికి వచ్చి నాలుగో ఐదో సంవత్సరం నుంచి ఇట్లాగా ఈ బొమ్మల కొలువు అనేది కంటిన్యూ చేశారు. వాళ్ళ అమ్మగారి ఇంట్లో, మా నాన్నగారి ఇంట్లో కూడా ఆనవాయితీగా వస్తూ ఉన్నది గతం నుంచి. అది కంటిన్యూ చేస్తూ మేము దీన్ని కొనసాగింపు చేస్తూ ఉన్నాము. ఈ బొమ్మల కొలువులో ప్రత్యేకంగా కైలాసం, కలియుగ వైకుంఠం, వెంకటేశ్వర స్వామి, తిరుమల కొండలు, గోకులం, రామ రాముల వారి చరిత్ర, ఆయన జననం దగ్గర నుంచి రామరావణ యుద్ధం వరకు, ఆ హనుమంతుల వారు రావణ సభకి వెళ్ళింది, అన్ని అన్ని రకాలు మనం కుంభకర్ణుని నిద్ర లేపడం ఇవన్నీ కూడా మనం ఒక సెట్గా ఏర్పాటు చేసి పెట్టడం జరుగుతూ ఉంది. దీంట్లో మనం భావనారాయణ స్వామి, బాపట్ల భావనారాయణ స్వామి, రాజకీయ నాయకుల బొమ్మలు ఉన్నాయి, దేశ నాయకుల బొమ్మలు ఉన్నాయి. అట్లాగే ఆ దివ్య దేశాల సెట్లు, దివ్య దేశాలకు సంబంధించి ఆ నారాయణ శ్రీమన్నారాయణ చరిత్ర ఇలాంటివి కొన్ని ప్రత్యేకంగా పెట్టాము. ఇవన్నీ పెట్టి మనం ప్రజలకి చూపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా కృష్ణావతారంలో ఉన్న రాములు ఎన్టీ రామారావు గారి విగ్రహం ఒకటి మనం ప్రత్యేకంగా చేయించడం జరిగింది ఆ చెక్కతో.
మాకు చాలా రోజుల నుంచి ఈ ఫ్యామిలీ అంతా తెలుసు. చాలా బాగా కష్టపడి ఈ బొమ్మలన్నీ బాగా డెకరేషన్ చేస్తారు. ఒక్కో సంవత్సరం ఒక్కో మోడల్లో ఉంటాయి. ఇవన్నీ చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇట్లా ఇలా బొమ్మలు సర్ది ఇంత శ్రద్ధగా చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇంకా ఇంకా చాలా మంది నేర్చుకుని ఇంకా ఇంకా ఎక్కువ పెట్టాలని వీళ్ళు కూడా కొత్త కొత్త తెచ్చి ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువగా చేయాలని అనుకుంటున్నాము. ఇంకా చేస్తే బాగుంటుంది. బాగా కష్టపడతారు వీళ్ళు. చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో చేస్తారు వీళ్ళు.
చరిత్ర గురించి తెలుసుకుంటానికి బాగుంది. ఫస్ట్ టైం వచ్చాం మేము, అంతగా తెలీదు మాకు. లాస్ట్ ఇయర్ నుంచి చాలా డేస్ నుంచి పెడుతున్నారని తెలిసింది. సో అందుకని ఈసారి చూడటానికి వచ్చాం. చాలా బాగుంది చూడటానికి.
మేము లాస్ట్ టైం కూడా వచ్చాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా బొమ్మలు ఉన్నాయి. ఇంకా అందరూ చూడాలని చెప్పి ఈసారి నా ఫ్రెండ్స్ ని కూడా తీసుకొని వచ్చాను.
మేము ఫస్ట్ టైం వచ్చాము, కానీ ఇది చూస్తే చాలా బాగుంది. కల్చర్ అనేది మాకు ఏం ఏం జరుగుతుందంటే తెలుస్తది మొత్తం. అంటే ఈ బొమ్మలు కూడా చూడటానికి కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు బాగుంది.
పర్చూరు మండలం పర్చూరు గ్రామంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా నిన్న జరిగిన ముగ్గుల పోటీలో పర్చూరు గ్రామంలోని అద్దంకి నాంచారమ్మ కళ్యాణ మండపంలో జిల్లా స్థాయి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో ఒకటి, రెండు, మూడు స్థానాలు గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా పండుగను పురస్కరించుకుని నిర్వాహకులు నటరాజ్ మాస్టర్ కార్యక్రమాలను గురించి వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆడవాళ్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొని ఈరోజు అద్భుతమైన ముగ్గులు వేసి ఒకరికి ఎవరికి నేనా నేనా అన్నట్టుగా పోటీ పడే విధంగా చాలా అద్భుతంగా జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన దాతలకి ముందుగా మేము నమస్కారం తెలియజేసుకున్నాను.
ఆ, దీనికి సంబంధించి ఇదే ఉత్సాహంతో రే- రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ నుంచి ఇదే ఉత్సాహంతో సంక్రాంతి సంబరాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసేలాగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో భాగంగా మ్యాజిక్ షో, అలాగే మిమిక్రీ, వెంట్రిలాక్విజం, అలాగే ఆ, పాండా, సేమ్ టైంలో హల్క్ లాంటి పెద్ద పెద్ద గెటప్తో మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేస్తాం అనమాట. అన్ని ఏజ్ వాళ్ళని కవర్ చేసేలాగా. దీంతో పాటు ఎప్పటిలాగే డ్యాన్స్ బేబీ డ్యాన్స్, లోకల్ టాలెంట్లో ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా సాంగ్స్, మిమిక్రీ, ఫన్నీ స్కిట్స్, రకరకాలు వాళ్ళు ఏదైతే చేయగలరో వాళ్ళందరూ కూడా వాళ్ళకు మంచి ప్లాట్ఫామ్ సెట్ చేద్దాం ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. లక్కీ హీరో చాలా బాగా జరిగింది. రేపు కూడా ఇంతకు మించిన ఉత్సాహంతో ఇంకా బాగా చేయాలి. దీంతో పాటు డూప్ హీరోస్ కూడా వస్తున్నారు. డూప్ చిరంజీవి, డూప్ బాలకృష్ణ కూడా వస్తున్నారు. వీరితో పాటు డీజే ఎద్దుల బండితో ఊరంతా కూడా ఊరేగింపు ఉంటుంది. సో ప్రోగ్రామ్ని ఇంత బాగా సక్సెస్ చేస్తున్నందుకు ఈ నిన్న ప్రోగ్రామ్ చాలా బాగా చేశారు. అలాగే రేపటి ప్రోగ్రామ్ కూడా చాలా బాగా చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you so much. Thank you.
Thank you.
అందరికీ.
ఎందరో త్యాగధనులు ఎండనక వాననక ఎంతటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రాణాలను లెక్క చేయకుండా దేశ రక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తూ పహారా కాస్తున్న ఆర్మీ ఉద్యోగులకు అభినందనీయులు ఆర్మీ హవల్దార్ చదలవాడ శివకృష్ణ పేర్కొన్నారు. మండల కేంద్ర అమృతలూరులోని పెన్షనర్ల భవనంలో గురువారం అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జరుపుకునే ఆర్మీ డే మాజీ ఎంపీపీ మైనినేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన కుటుంబ సభ్యులను, ఆర్మీలో పదవీ విరమణ చేసిన వయోవృద్ధులు నాళ్ల భూషయ్య, గాజుల నాగలక్ష్మి, మద్దిగట్ల లక్ష్మి, గరికపాటి బాబురావు, నాగిడి సుబ్బారావు, లా మధు, మల్లెపెద్ది సాంబశివరావు, కూచిపూడి యోబు, మల్లెపెద్ది ఆంజనేయులు ప్రసాద్ లను ప్రవాస భారతీయుడు మల్లెపెద్ది వెంకట మురళి దుశ్శాలువాలతో సత్కరించారు.
సైనిక దినోత్సవం అంటే మరి వాస్తవంగా మన దేశాన్ని రక్షించేవాళ్ళు. అట్లాగే సోదరుడు శివకృష్ణ చెప్పినట్టుగా మరి మిలిటెంట్లతో కానీ లేకపోతే ఇంకొకళ్ళు వాళ్ళతో కానీ పోరాడి మన దేశాన్ని రక్షించేవాళ్ళు. ప్రధానంగా వాళ్ళు ప్రాణానికి మరి లెక్క చేయకుండా మరి అట్లా చేసిన వాళ్ళు మన గ్రామంలో చాలా మంది ఉన్నారు. ఇందాక చెప్పినట్టు మన ముస్లిమ్స్ అబ్బాయి కార్గిల్లో, తర్వాత మొన్న ఈ మధ్య మా పోష గారి అబ్బాయి నరేష్, అంతకుముందు మరి వాళ్ళు అంటే అక్కడ చేస్తా మరి ఆ వివిధ కారణాలతో సర్వీసులో ఉండగానే చనిపోయిన వాళ్ళు కూడా ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు. వారి వారిని అట్లాగే సీనియర్ ఆర్మీ అంటే ఎప్పుడో మరి రిటైర్ అయ్యి ఇక్కడ ఉంటున్న వారిని కూడా మనం గౌరవించుకోవటం ధర్మం ఉద్దేశంలో మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. భవిష్యత్తులో మరి మన దేశాన్ని రక్షించడానికి పౌరులు కూడా విదేశ స్ఫూర్తితో ఇందాక సోదరుడు శివకృష్ణ చెప్పినట్టుగా అందరూ వెళ్ళేట్టుగా మరి ఉండాలి. తను తదుపరి వారి గ్రామాల్లో వచ్చి మన శివకృష్ణ లాగా సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలి. అదే ఉద్దేశంతోనే మేము ఆ వారి వారికి ఎందుకంటే చాలా క్వాలిటీగా ఉంటారు. టైం అంటే టైము, దేశ సేవ అంటే ఇది కాబట్టి అదే సేవ గ్రామంలో కూడా మరి పాల్పంచుకోవాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని మా మనోజ్ రెండు మాటలు చెప్పు.
విద్యాబుద్ధులు నేర్పిన నా గురువులకు శిరస్సు వంచి ప్రణమిల్లుతున్నాను. ప్రతి సంవత్సరం మనం జనవరి పదిహేనవ తేదీన ఆర్మీ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. అమరవీరుల సంస్కరణార్థము ఈ ఆర్మీ డేని చేసుకుంటాం. ఆర్మీ డే అంటే ఎందరో త్యాగవీరులు ఎండనక వాననక పగలనక ఎంతటి విపత్కరమైన గడ్డు పరిస్థితుల్లో కూడా ఉండి పహారా కాస్తూ ఉంటే మనం ఇలా ఇక్కడ స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఆనందంగా ఉన్నాము. వాళ్ళ పడే కష్టము అంతా ఇంత కాదు. వాళ్ళ కుటుంబాలు సైతము త్యాగం
పోయారు. నాకు బాగా స్ఫూర్తి. ఇప్పుడు అలానే మా నరేష్, నార్ల నరేష్ మా నాతో పాటే చేశారు. నా దానిలో సిఎంపి సెంటర్లోనే తను కూడా వాళ్ళ యూనిట్లో ఎవరికి ప్రాణ నష్టం జరిగిందని చెప్పేసి బండి ఆపడానికి ట్రై చేసి దానిలో అమరులయ్యారు. అలాగే మా మన ఊర్లో ఇంకా యూత్ ఎక్కువ అగ్నివీరు అగ్నివీరులో కూడా జాయిన్ అవుతున్నారు. వాళ్ళు మళ్ళీ అగ్నివీరు ఫోర్ ఇయర్స్ బయటకు వచ్చేయకుండా ఇంకా ట్రై చేస్తే పర్మనెంట్ అయిపోతారు.
అరుణా మగ అనిల్
మధు.
ఆంజనేయులు అన్నయ్య చెప్తా ఇంకా.
పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాం మండలంలోని పలు దేవాలయాల్లో సంక్రాంతి పూజా కార్యక్రమాలను అంగరంగ వైభవంగా భక్తులు నిర్వహించారు. సోపిరాల గ్రామంలో శిఖరం వారి వంశీయులు భవన నారాయణ స్వామి ఆలయంలోను చింతపరేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవ విగ్రహాలు గ్రామాల్లో ట్రాక్టర్ పై ఊరేగించారు. ఇంటింటి ముందు భక్తులు స్వామివారికి హారతులకి నైవేద్యాన్ని తీసుకోవడం జరిగింది. తరతరాల నుండి ఈ ఊరేగింపు ఉత్సవాన్ని మేళతాళాలతో, కోలాట భజన బృందాలతో ఊరేగించడం తమకు తరతరాల నుండి ఆచారమని శిఖరం వారి వంశీయులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగుల ఆదిశేషు మాట్లాడుతూ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీకి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ప్రత్యేకంగా జనసేన పార్టీ అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి, భారతదేశ ప్రజలందరికీ, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
నా పేరు గోగన ఆదిశేషు. మరి జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మరి దేశంలో ఉన్న ప్రజలందరికీ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న మీ జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు బాపట్ల. అదేవిధంగా గత నెల ఇరవై నాలుగో తారీఖు నాడు మన ఒక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇప్పట ఇప్పటం ప్రయాణంలో వెళ్ళినప్పుడు మరి ఆయన తిరిగి వస్తున్నప్పుడు టైంలో మరి వడ్డేశ్వరం దగ్గర మరి గిరిజనులైన వారు యాభై మంది కరెంట్ లేదని చెప్పి ఇబ్బందులు పడుతూ మరి పవన్ కళ్యాణ్ గారిని అడిగి ఉన్నారు. వెంటనే వాళ్ళు అడిగిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు నాలుగైదు రోజుల్లోనే వారి యొక్క సమస్యల్ని పరిష్కరించి వారికి కూడా కరెంటు కూడా మరి ఇవ్వటం జరిగింది. అలాగే మరి ఆంధ్రప్రదేశ్ మరి డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన తీసుకున్న శాఖలన్నీ కూడా మరి ఆయన్ని ఎవరైతే ప్రజలు అడిగితే అడిగితే కాదనకుండా సహాయం చేస్తున్న మన యొక్క జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని మరి భగవంతుడు ఆయురారోగ్యాలు చల్లగా చూడాలని, ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మరి మనం స్వాగతించాలని చెప్పి కూడా మరి మరి తెలియజేస్తూ, అదేవిధంగా మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకి మరి దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సంక్రాంతి మరి కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్న మీ జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు బాపట్ల.
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఘనంగా పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలోని వీర్ల అంకాలమ్మ దేవాలయ ప్రాంగణంలో ఎన్డీఏ కూటమి సారథ్యంలో సంగినేడి ధనంజయరావు సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో సంగినేడి బాలకృష్ణ మహిళలచే మండల స్థాయి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ముగ్గులు వేశారు. అనంతరం విజేతలు గెలుపొందిన మహిళలకు కూటమి నేతలు పంగులూరి అంజయ్య, గోళ్ల సురేష్ యాదవ్, చప్పిడి రాము, పూస రామాంజనేయులు, సర్పంచ్ సరస్వతి, బాలునాయక్, బొమ్మిని శేషగిరి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా పంగులూరు అంజయ్య మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో కారంపూడిలో ఎంతో ఘనంగా భారీ ఎత్తున ముగ్గుల పోటీలు నిర్వహించడం ఎంతో సంతోషకరమైన విషయమని అన్నారు.
కన్సలేషన్ ప్రైజ్ లో రెండవది ప్రవల్లిక ముప్పై మూడు చింతపల్లి ప్రవల్లిక.
ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు.
కన్సలేషన్స్ లో మాడిశెట్టి ఇరవై నాలుగు అమ్మ, మాడిశెట్టి విజయలక్ష్మి, మాడిశెట్టి విజయలక్ష్మి ఇరవై నాలుగు. యాభై తొమ్మిది కొత్తమాసు విజయలక్ష్మి.
నలభై నాలుగు ఫార్టీ ఫోర్.
మానస గారు, రెడ్లపల్లి మానస గారు నలభై నాలుగో నెంబర్.
తొమ్మిది తొమ్మిదో నెంబర్ వాళ్ళు కూడా రెడీగా ఉండాలి.
వి పూజిత గారు, వి పూజిత గారు.
భరోసాలతో సంపదలతోటి మొత్తం పంట ఇంటికి వచ్చిన సందర్భంగా సంక్రాంతి పండుగని సంక్రాంతికి అన్ని రకాల కూడా ముగ్గులే కాదు, గంగిరెద్దులు కానుంచి మంచి చక్కటి పుణ్య వంటల కానుంచి అనేక సాంప్రదాయాలు దేవాలయాలతో సహా ఈ పండుగలో అన్ని రంగరించుకొని ఉన్నాయి. కాబట్టి దీనికి సంక్రాంతి సంబరాలు అనే విధంగా ప్రతి ఒక్క పల్లెటూరులో క్రీడల కానుంచి వాలీబాల్, క్రికెట్, కబడ్డీలు అన్ని వ్యవహారాల్లో గాలిపటాలు ఎగరవేసి గంగిరెద్దులతోటి చక్కటి భోగి మంటలతోటి అయితే ఉదయం నుంచి ఎప్పుడు కూడా ఈ కార్తీక పండుగని బాగా ఆస్వాదిస్తారు. కాబట్టి.
ఇక్కడ మన సంస్కృతి సంప్రదాయాలు గౌరవిస్తూ ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వహించిన మన సంగినేటి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో నూట యాభై మందిలో నేను ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరికీ thank.
సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని వినుకొండ నియోజకవర్గంలోని ఈపూరు మండలం ఇనిమెళ్ల గ్రామంలో గురువారం ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మరియు వారి సతీమణి శ్రీమతి గొనుగుండ్ల లీలావతి తమ స్వగ్రామమైన ఇనిమెళ్లలోని భవన్నారాయణ స్వామి శివాలయాన్ని సందర్శించారు. ఆలయానికి చేరుకున్న జీవి ఆంజనేయ దంపతులు అర్చకులకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం వారు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాలు అనంతరం ఆలయ ప్రాంగణంలో గ్రామస్తులను కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. తమ సొంత ఊరిలో ప్రజల మధ్య పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందని వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే కబడ్డీ
ఫిఫ్త్ ప్రైజ్ అనౌన్స్ చేస్తాను. టి భవాని. ఎస్, నా పక్కన ఉన్న భవాని. యాభై మూడు అండి. Ramarani. Good good. Competition goes to, okay, good, congratulations. ఏంటి పేరు? ట్వంటీ థర్డ్ మన భరత మాత బొమ్మ వేశారు. చూసారా ఎవరైనా? ఎలా ఉంది? ఎంతమంది తెలుగు నాటు వేయడం, యా నీరు పెట్టడం, కోత. అబ్బా, నాకు సారీ చెప్పడం రాలేదు, బట్ నా ఇంటెన్షన్ అదే, నా మనసులో అదే ఉంది. అంత మంచిగా వేసింది. నేను ఒకసారి హార్ట్లీ షేక్ అండి. So much. Wow. Engineering. I will all the best to all rangoli girls. పేరేంటి?
చాలా బాగున్నాయి ముగ్గులంతా కూడా చూడ చక్కగా ఉన్నాయి. అట్లా కష్టపడి పండించి చెమటొచ్చి పండించి రైతులందరూ పండిన పంట ఇప్పుడు వడ్లు వచ్చినాయి, ఇంకా మిర్చి కొంత వచ్చింది, ఇంకా అన్ని కూడా అన్ని పంటలు కూడా వస్తా ఉన్నాయి. ఈ రోజు పంటలన్నీ ఇంటికి వచ్చే సమయం కాబట్టి సంక్రాంతి పండుగ మన దేశవ్యాప్తంగా మన తెలుగు రాష్ట్రాల్లో చాలా గొప్పగా చేస్తారు. ఇది మన సంస్కృతి. ఈ సంస్కృతిలో ఐక్యత రావాలండి. నాకు చాలా కోరిక, చంద్రబాబు గారు చెప్పారు ఎక్కడ కూడా గొడవ లేకుండా గత ప్రభుత్వానికి మనకి చాలా తేడా ఉండాలి, ఎన్డీఏ ప్రభుత్వం వస్తే అందరు గుండె మీద చేసుకుని ఆనందంగా ఉండాలి, గంజాయి గుట్కాలు కనపడకూడదు, అందరు లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా ఉండాలి, ఎక్కడ ఏ ఊర్లో గొడవలు జరగకూడదు అని చెప్పారు. అందుకే ఈ రోజు లా అండ్ ఆర్డర్ చాలా పవర్ఫుల్ గా ఉంది రాష్ట్రంలో. వినుకొండలో కూడా అంతకంటే ఎక్కువగా ఉంది లా అండ్ ఆర్డర్. ఎస్ఐ గారికి కూడా, సిఐ గారికి, ఎస్ఐ గారికి వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఏ ఊర్లో కూడా గొడవలు జరగకుండా గట్టిగా చర్యలు తీసుకుంటారు. ఎవరైనా తాగే ఉన్నాను తిట్టి కొట్టి ఇట్లాంటి చేస్తే వాడి మక్కలుగా తంతారు, కేసులే కాదు. అంత పవర్ఫుల్ గా ఉంది చట్టం అనేది, ఇప్పుడు పవర్ఫుల్ గా ఉంటుంది. నేను తెలుగుదేశం తప్పు చేసినా ఇంకోటైనా ఎవరిని ఉపేక్షించరు, ఎవరికైనా చట్టం ఒకటే ఉంటది. ధర్మం న్యాయం నిలబెట్టేదే మన ఎన్డీఏ ప్రభుత్వం, అభివృద్ధి అందించేదే మన ఎన్డీఏ ప్రభుత్వం. అందుకని ఇది ఖచ్చితంగా. అట్లాగే నాకు పార్టీలకు అతీతంగా అందరూ హ్యాపీగా ఇలాంటి పండుగలు సెలబ్రేట్ చేసుకోవాలని నాకు చిన్నప్పటి నుండి ఒక బలమైన కోరిక ఉండేదండి. ఆ కోరిక భవిష్యత్తులో నేనే తీరుతుందని నేను ఆశిస్తున్నాను. మరి ఆ రాములు వారు ఈ ఇనిమెళ్ళ గ్రామంలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ ఒక పండుగ వాతావరణం అనేది పార్టీలకు అతీతంగా అందరూ అన్నదమ్ముల్లాగా ఒక సంతోషమైన వాతావరణంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎన్నికలప్పుడు రాజకీయాలు ఇష్టమైన వాళ్ళు ఓట్లు వేసుకోవడం, ఆ తర్వాత అందరూ ఊరందరూ కలిసిమెలిసి గ్రామాల అభివృద్ధి కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఉదయం నేను ఇక్కడికి వచ్చి నేను రాత్రి చూశాను మా పెదనాన్నకి వీళ్ళకి అంటే చాలా రోజుల నుండి దండలు వేయాలని చెప్పేసి అనుకుంటే ఇక్కడ ఈ విగ్రహాలకి తెలుగుదేశం బోర్డు అడ్డంగా ఉంది. చెప్పాను, ఏదైనా మనం ఇప్పుడు ధర్మం ప్రకారం పోవాలి, ఆ విగ్రహాలకి మన తెలుగుదేశం ఫ్లెక్సీ బ్యానర్ అడ్డంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.